ఈ నెగెటివ్ గాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు ఇప్పుడున్నారు, అప్పుడున్నారు, ఎప్పటికీ ఉంటారు. వీళ్ళేమీ చెయ్యరు, నిజానికి ఏమీ పీకలేరు కూడా. కానీ ఏదైనా చేసేవాణ్ణో లేదా చెయ్యాలి అనుకునేవాణ్ణో క్రిటిసైజ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకు వచ్చింది ఇదొక్కటే కాబట్టి. కష్టపడకుండా ఖర్చు లేకుండా చేసే పనేదైనా ఉంది అంటే అది ఇంకొకరిని క్రిటిసైజ్ చేయడమే. దీనివల్ల డబ్బు రాదు, పేరు కూడా రాదు, కానీ ఒక సాడిస్టిక్ ప్లెజర్ మాత్రం వస్తుంది. క్రిటిసిజం అంటే విమర్శ. విమర్శ అనే పదానికి డెఫినేషన్ కాదు కదా, కనీసం అర్థం కూడా తెలియదు పాపం వీళ్ళకి. తెలుసుకోవాలనుకోరు కూడా. ఒకవేళ చెప్పినా వీళ్లకు అర్థం కాదు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో ఇలాంటి వాళ్ళను ఫేస్ చేసే ఉంటారు. School, college, office, friends, neighbours, relatives, ఇలా ప్రతి చోట వీళ్ళు ఉంటారు. చాలామందికి చాలా పనులు చేయాలని ఉంటుంది, కానీ చాలామంది వాటిని చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఈ నెగటివ్ గాళ్లకు భయపడే. మొదలుపెట్టిన పని సక్సెస్ కాదేమోనన్న భయం కన్నా ఆ పని ఫెయిల్ అయితే ఈ నెగటివ్ గాళ్ళు చేసే కామెంట్స్కి బలవుతామని. ఇంకా చెప్పాలంటే పని మొదలుపెట్టినప్పటి నుండే వీళ్ళ ప్రతాపం కూడా స్టార్ట్ అవుతుందనుకో. రీసెంట్గా నా ఫ్రెండ్ ఒకడు ఒక పని స్టార్ట్ చేశాడు. ఆ పని ఫెయిల్ అయ్యి ఒక డీసెంట్ అమౌంట్ని కూడా పోగొట్టుకున్నాడు. వాడు నాతో అన్నదేంటంటే, పని ఫెయిల్ అయిందనో డబ్బులు పోయాయనో నాకు బాధ లేదు మామ, కానీ ఈ సోకాల్డ్ గాళ్ళు ఉన్నారు చూడు, వీళ్ళు అనే సూటిపోటి మాటలే భరించలేకుండా ఉన్నాయని. నువ్వెక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ చుట్టుపక్కల ఎవడో ఒకడు ఇలాంటి వాడు ఉంటాడు. నువ్వు చేస్తున్న పనిని క్రిటిసైజ్ చేస్తున్నో లేదా నువ్వు చేసే పని ఫెయిల్ అయితే నిన్ను పాతాళానికి తొక్కడానికో రెడీగా ఉంటాడు. నేనేమంటానంటే fuck them all. Puri Jagannadh గారు ఒక podcast లో చెప్పిన మాటల్ని మళ్ళీ ఒకసారి ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఇక్కడ గాంధీలు అంబేద్కర్లు ఎవడూ లేడు. సొసైటీ మొత్తం లుచ్చాలు లఫంగాలతోనే నిండిపోయింది. Be careful. అందరూ అలాంటి వాళ్ళే ఉంటారని కాదు, కానీ అందరిలోనూ అలాంటి వాళ్ళే ఉన్నారు. నువ్వేం చేస్తున్నావో ఏం చెయ్యాలనుకుంటున్నావో ఎవ్వడికీ చెప్పకు. మనకెందుకు మామ ఈ పెద్ద పెద్ద పనులు, మనతోటి అయితాయా, మనం ఎన్నడన్నా చేసినామా లాంటి చాతకాని చేవలేని కబుర్లు చెప్పేవాడు ఎవ్వడైనా సరే నీ చుట్టూ ఉన్నాడంటే వాడిని ఇమీడియట్గా పీకి అవతల పడేయ్. వాడి వల్ల నీకే ఉపయోగము లేదు. భవిష్యత్తులో ఏ ఉపయోగం ఉన్నా సరే అలాంటోడు మనకొద్దు.
ఈ ప్రపంచంలో 90% పీపుల్ జస్ట్ బతుకుతారు. ఎవరైతే మిగిలిన 10% పీపుల్ ఉన్నారో వాళ్ళ వల్లే ఈ ప్రపంచం మారేది, రోజు రోజుకి అడ్వాన్స్ అయ్యేది. నువ్వు గనక ఆ 10% మందిలో ఉన్నావంటే నేను చెప్పేది నీ కోసమే. నేను ఇప్పటి వరకు ఏం పీకాను, ఏం పీకబోతున్నాను అనే దాన్ని పక్కన పెడితే, నేను చెప్పేది నువ్వు వింటున్నావంటేనే నేను ఎంతో కొంత పీకినట్టే లెక్క. నీకు నచ్చినట్టు నువ్వు బతుకు, ఎవ్వడినీ పట్టించుకోకు. మళ్ళీ చెప్తున్నా, ఈ చూతియాగాలను అసలే పట్టించుకోకు. చెయ్యాలనుకున్నవన్నీ చేసుకుంటూ పో. అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా సరే. నువ్వు చెయ్యాలనుకున్న దాన్ని క్రిటిసైజ్ చేసేవాడు ఎవడైనా సరే వాడిని పక్కనే పెట్టు. ఎందుకంటే ఎవడైనా ఎవడినైనా విమర్శించాలంటే ఆ విమర్శించేవాడికి ఒక అర్హత ఉండాలి. నిజంగా ఆ అర్హత ఉన్నవాడు ఎవ్వడిని విమర్శించడు.